Welcome to Maa Creation. Stitching చేసే వారి దగ్గర అందరి దగ్గర ఈ పీసెస్ అయితే ఉంటాయండి. వీటితో ఒక చిన్న ఐడియా అయితే చూపిస్తాను. ఇంకొకటి ఏంటంటే టీ షర్ట్స్ అండి. మన పిల్లలు వాడినవి లేదా పైకి అయిపోయినవి పక్కన పెట్టేస్తూ ఉంటాం కదా, ఈ టీ షర్ట్స్తో ఒక చిన్న ఐడియా అయితే చూపిస్తానండి. మనకు దివాన్ పిల్లోస్ వస్తాయి కదా, అవి ఈ టీ షర్ట్స్ ఆ వేస్ట్ క్లాత్తో చాలా బాగా చేసుకోవచ్చండి. ఎలా అంటే ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ముందుగా ఒక టీ షర్ట్ ఇలా తీసుకొని మనం పైన షోల్డర్ తర్వాత హ్యాండ్స్ ఉంటాయి కదా, అక్కడి వరకు కటింగ్ అయితే చేసేసుకుందాము. కటింగ్ చేసుకున్న తర్వాత మనము ఇక్కడ కింద కుచ్చులాగా పెట్టుకోవాలండి. ముందుగా దీన్ని రివర్స్ చేసుకోవాలి. కటింగ్ చేసుకున్న తర్వాత రివర్స్ చేసుకుని రివర్స్ చేసుకున్న తర్వాత ఇలాగా నేను ఎలా అయితే ప్లీట్ పెడుతున్నానో అలాగా ప్లీట్ పెట్టి గట్టిగా కట్టేసుకోవాలండి. ఇలా ప్లీట్ పెడితే మనకి రివర్స్ చేసిన తర్వాత డిజైన్ అనేది బాగా కనిపిస్తుంది. చూసారా, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా ప్లీట్స్ పెట్టి ఇందులోనే ఒక పీస్ తీసుకొని గట్టిగా గంట వేసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ముడి అయితే గట్టిగా వేసేసుకోవాలి. ఇలా ముడి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ముడి మొత్తం లోపలికి వెళ్ళిపోయేలాగా టర్న్ చేసేసుకుందాము అవుట్ సైడ్కి. చూసారా, ఇలాగ ఇలా టర్న్ చేసుకున్న తర్వాత ఈ ఎడ్జెస్కి ఒక వన్ ఇంచ్ ఫోల్డ్ చేసి ఇలా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. ఇలా గ్యాప్ ఇచ్చి చేసుకోవాలన్నమాట. చూసారా, నేను స్టిచ్చింగ్ చేసి చూపించాను. ఒక కొంచెం గ్యాప్ వదిలి చేసుకోవాలి. ఆ గ్యాప్ ఎందుకు అంటే ఇలా దారం ఎక్కించుకోవడానికండి. ఇది మనము బ్లౌజెస్కి థ్రెడ్ పైపింగ్ వేస్తాం కదా, సో నేను అదే వేసేస్తున్నాను. ఒక పిన్నుకి ఇలా ఎక్కించుకొని మొత్తం రౌండ్కి మొత్తం ఇలాగ థ్రెడ్ ఎక్కించేసుకోవాలండి. మనం ఆల్రెడీ గ్యాప్ పెట్టుకున్నాం కదా, కొంచెము ఒక వన్ ఇంచ్ గ్యాప్ అయితే పెట్టుకోవాలి స్టిచ్చింగ్కి. సో అక్కడ స్టిచ్ చేయకోకుండా ఇలాగా థ్రెడ్ మొత్తం రౌండ్కి ఎక్కించేసుకోవాలండి. ఇలాగా మొత్తం ఎక్కిచ్చేసుకున్న తర్వాత పిన్ తీసేసి థ్రెడ్ అనేది కటింగ్ చేసేసుకుందాము. సో ఇలాగా కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మన వేస్ట్ క్లాత్ అన్నీ ఉంటాయి కదా, మనం స్టిచ్చింగ్ చేసి పక్కన పెట్టినవి, అవి అన్నీ మొత్తం ఇందులోకి పెట్టేసుకోవాలండి. ఎంత వీలైతే అంత మొత్తం పెట్టేసుకోవాలి. పిల్లో సైజ్ అనేది టీ షర్ట్ని బట్టి వస్తుందండి. చిన్నపిల్లల టీ షర్ట్ అయితే చిన్నగా ఉంటుంది, మన పెద్దవాళ్ళ టీ షర్ట్ అయితే పిల్లో బాగా పెద్ద సైజు ఉంటుంది, మనం పడుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇవి దివాన్ మీద పెట్టుకోవడానికి ఈ పిల్లోస్ చాలా బాగా కనిపిస్తుందండి.
టీషర్ట్ సైజు ఎంత ఉంటుందో మొత్తం ఆ లెంత్కంతా లోపల మొత్తం లూజ్ లేకోకుండా క్లాతెస్ అనేది మొత్తం పెట్టేసుకోవాలండి. పెట్టేసుకున్న తర్వాత మనము దారం ఎక్కించుకుని పెట్టుకున్నాం కదా, సో ఇప్పుడు అర్థమై ఉంటుంది నేను ఈ దారం ఎందుకు ఎక్కించాను అని. సో ఇప్పుడు టైట్గా గంటె వేసేసుకోవాలండి. ఇక్కడ టైట్గా ఇంకా కొంచెం లూజ్ ఉంది అనిపిస్తే మనం ఇంకొంచెం క్లాతెస్ కూడా పెట్టుకోవచ్చు. సో చిన్న టీషర్ట్ కాబట్టి పిల్లో సైజ్ కూడా కొంచెం చిన్నగానే కనిపిస్తుంది. అదే పెద్ద టీషర్ట్ అయితే ఇంకొంచెం పిల్లో పెద్దగా బాగుంటుంది. సో ఇది చిన్నది కాబట్టి పిల్లో సైజు ఇంతనే కనిపిస్తుంది, కానీ ఇది చాలా బాగుంటుందండి. దివాన్ పిల్లోస్ వస్తాయి కదా, సో అలా ఆ డిజైన్ అన్నమాట. మనకి ఎంత క్లాత్ కావాలో అంత లోపలికి పెట్టేసుకున్న తర్వాత ఇలాగా ముడి అనేది గట్టిగా వేసేసుకోవాలండి. ఇది మళ్ళీ లూజ్ అవ్వకోకుండా టైట్గా ముడి రాకోకుండా వేసేసుకోవాలి. చూసారా బ్యాక్ సైడ్ కూడా పిల్లో డిజైన్ ఎంత బాగా వచ్చిందో. మనం ప్లీట్ పెట్టి గంటేసాం కాబట్టి డిజైన్ ఇలా కనిపిస్తుంది అనమాట. సో ఈ హోల్కి ఇప్పుడు హోల్ పైన కనిపిస్తుంది కదా, దీన్ని కూడా కవర్ చేసేసుకోవాలి. దీన్ని ఎలా కవర్ చేసుకోవాలి అంటే నేను ఈ టీ షర్ట్ కట్ చేసిన హ్యాండ్సే ఉన్నాయి. సో వీటినే రౌండ్గా షేప్ తీసేసి పైన అనేది అతికించేస్తాను. సో మీకు ఏ డిజైన్ కావాలో అలాగా మీరు అతికించేసేయచ్చు. పైన స్క్వేర్ కావాలన్నా వేయచ్చు. నేను రౌండ్ పిల్లోనే తీసుకున్నాను కాబట్టి నేను సో రౌండ్ షేపే తీసుకున్నాను. ఇలాగా ఒక సూది దారంతో పైన మొత్తం మనము హెమ్మింగ్ చేస్తాం కదా బ్లౌజెస్కి, అలాగా చేసేయచ్చు. చూసారా పిల్లో అనేది రెడీ అయిపోయింది. ఈ వేస్ట్ క్లాత్ అండ్ వేస్ట్ మనం పక్కన పడేసిన బనీన్తో ఇలాగా పిల్లోస్ అయితే రెడీ చేసుకోవచ్చండి. ఇది చిన్న సైజు పిల్లో అనమాట. మన దివాన్ మీదకి చాలా బాగా కనిపిస్తుంది. ఇంకా దీన్ని నచ్చినట్టు డిజైన్ చేసుకోవచ్చు. సో చూసారా పిల్లో అనేది ఎలా ఉందో. టీషర్ట్ డిజైన్గా ఉంది కాబట్టి so half and half design కనిపిస్తుంది అనమాట. సో వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. Thank you.